అన్ని గవర్నమెంట్ల వారు ఆధార్ కార్డునే ముఖ్యంగా గుర్తింపు కార్డుగా పెట్టింది కాబట్టి ఏ స్కీమ్ కావాలన్నా ఆధార్ కార్డు ముఖ్యంగా ఉంది. మరి ఇక్కడ కూడా పారమార్థికంగా స్కీములు ఉన్నాయి. ద్వైతమని, అద్వైతమని, విశిష్టాద్వైతమని, గాఢపత్య శక్తి, కాపాలిక మతం, అనేక మతాలు ఉన్నాయి, స్కీములు ఉన్నాయి. అన్ని స్కీముల్లో కూడా ఆధార్ కార్డు ముఖ్యము అని. ఈ అన్ని స్కీములు కూడా ఆధార్ కార్డు ముఖ్యమే. నేను ఇంతవరకు గ్యాస్ స్కీమ్లో ఉంటావు, ఆధార్ కార్డు కొడితే అంత బయటకు వస్తారంట. అంటే ఆధార్ కార్డు ఇక్కడ ఏంటంటే తెలివి. ఆధార్ కార్డు ఏమో వాడు అన్న పెడతాడులే, దీంట్లో ఆధార్ కార్డు ఏంది? తెలివి ఆధార్ కార్డు. నీ తెలివి ఆధారం కదా అన్నిటికీ మూలం. అదేమో అది భావ్యానికి అది మూలం. మరి ఇక్కడ ఆధారం ఏంది అంటే నీ తెలివిని పరీక్షిస్తారు పెద్దలు. ఎక్కడ పెడతారు? వాళ్ళు చూస్తారు నీ ముఖం చూసి. వైద్యుడు ముఖం చూసే రోగం చెప్తాడు, ముఖం చూసి చెప్పేస్తాడు. అట్లా మహనీయులైనటువంటి వారు కూడా, బ్రహ్మజ్ఞానం కలిగినటువంటి వారు నీ వాక్కును చూసి నీ విద్యార్హతలను గుర్తుపడతారు. మాట్లాడిపించి ఎంతవరకు విద్య ఉంది అనేది మాట్లాడిపించి గుర్తుపడతారు. ఆధార్ కార్డు అంటే తెలివి. అంటే పెద్దల దగ్గర అనేక మంది మస్తు చెప్పొచ్చు, ఓ నేను 40 ఏళ్ళ నుండి గురుసేవలో ఉండానా, 50 ఏళ్ళ నుండి ఉండా అని చెప్పవచ్చు. ఒకసారి మాట్లాడిన ఆయన అని చెప్పి మైక్ చేపిస్తారు. మాట్లాడిన తర్వాత నీ యొక్క క్రమశిక్షణ అంటే నీ బాడీ లాంగ్వేజ్, నీ మాట విధానం, నీ పద్ధతి, నీ సంస్కారం ఎంత ఉందో మొత్తం ఆ మాటలోనే బయటపడుతుంది కదా. మరి తెలివి అనేది ఎంతవరకు ఉంది? ఆధార్ కార్డు ఎంతవరకు అవసరము? మరి సంపాదించుకోవాలి, దీంట్లో ఆధార్ కార్డు సంపాదించుకోవాలి అని దరఖాస్తు పెట్టుకోవాలి ముందు. అంటే ఉపదేశం అనేది దరఖాస్తు పెట్టుకోవడమే, ఆధార్ కార్డు ఏమి ఇవ్వలే. ఇంకా ఆధార్ కార్డు ఇవ్వడానికి దరఖాస్తు పెట్టుకున్నారు అంతే. మరి ఆధార్ కార్డు ఎప్పుడు ఇస్తాడు? సర్టిఫికెట్ ఇస్తారు. దీంట్లో కూడా సాంఖ్య తారక అమనస్క పరిపూర్ణ బోధలు గురువు వలన పొంది, గురువు అనుగ్రహం పొందితే, గురువు అనుగ్రహం కలిగితే అప్పుడు ఇస్తాడు సర్టిఫికెట్, ఆధార్ కార్డు. అది ఏంది? బోధ అనుజ్ఞ పత్రం. ఇంకా ఏడవైనా కూడా సర్టిఫికెట్ దొరుకుతావు, నీకు పేరు కూడా మారుతుంది అప్పుడు, అప్పుడు పేరు వస్తుంది దానికి. ఇప్పుడు ఆత్మానాత్మరహిత అనేది ఒక పేరు వచ్చేసింది. ఆ పేరు పెట్టుతూ సర్టిఫికెట్ ఇచ్చింది ఇప్పుడు వాళ్ళ గురుదేవుల వారు కదా. అది ఊరికేనే ఇచ్చిండా, ఏదో డబ్బులకి ఇచ్చిండా, నువ్వు సేవ చేస్తే ఇచ్చిండా అనేది నువ్వు మాట్లాడితే బయట పడుతుంది. అట్లా ఇచ్చేవాళ్ళు కూడా చాలా మంది గురువులు అట్లా ఉన్నారు ఇవాళ రేపు. ఇంకా బాగా డబ్బు ఉన్నటువంటి వాడు నీవు ఏకుంటే ఇంకో గురువు దగ్గర పోతా చూడు అని భయపెడితే అట్లా కూడా సర్టిఫికెట్ ఇస్తున్నారు చాలా మంది. అరే 10,000 పదాలు రేపోరా ఇస్తా కానీ అని అట్లా ఉన్నారు గురువులు.
అంటే ఇక్కడ అర్హత లేని అధికారం, అర్హత లేని అధికారాలు చేపట్టేటువంటి ఇస్తే అట్లా అమ్ముకుంటుంది ఈ బోధ. అట్లా డబ్బులకు అమ్మేది కాదు. ఇహం పరం చాలా చక్కగా నడుచుకున్నటువంటి వానికి కష్టం విలువ తెలుసు కాబట్టి అట్లా ఉన్నటువంటి వాడు ఈ బోధ అమ్ముకోడు. బంగారు వంటి బోధ అంగీకరణలకు మాత్రమే, వెంగనులకు తరము కాదు, అంగడి వెచ్చములు ఆడగరాదు. ఈ బోధ ఎటువంటిది? బంగారు వంటి బోధ. ఈ బంగారు వంటి బోధ, ఈ బంగారాన్ని ఏడబెట్టినా మట్టిలో పడ్డా సరే మాసిపోతుంది. బంగారానికి ఏడవైనా దాన్ని తిరుగులేదు కదా. ఈ బంగారం వంటి బోధ బజారున్న కుప్పలు వచ్చి అమ్ముకుంటారా బంగారాన్ని? ఒక షోరూంలో పెట్టి దానికి గ్లాస్ ఫిట్టింగ్ అవన్నీ పెట్టుకొని కరెక్ట్ పేపర్ రేట్ పెట్టుకొని ఉంటారు. ఈ అచల బోధ కూడా బంగారు వంటి బోధ. అచలోయం సనాతన, ఈనాడు మధ్యలో వచ్చినటువంటి కాదు. సాంఖ్యము, తారకము, అమనస్క బోధలు మధ్యలో వచ్చినాయి, అవి నూతన బోధలు. ఈ సనాతన బోధ అచల బోధ అంటే ఒకరి చేత స్థాపింపబడింది. తారక బోధ యోగ శాస్త్రాలన్నీ కూడా పతంజలి మహర్షి చేత తారకం ఏర్పడింది. సాంఖ్య బోధ కపిల మహాముని చేత సాంఖ్యం ఏర్పడింది. దత్తాత్రేయుల చేత అమనస్క బోధ సిద్ధాంత పరిషత్. అంటే ఒక్కొక్క వ్యక్తుల ద్వారా ఇవి సిద్ధాంత పరిషత్తు. ఎందుకంటే ఈ మానవులకు ఒకేసారి దైవ దర్శనం చేసుకోలేరని దైవాన్ని రామము, రూపము, క్రియ, నటన లేనటువంటిది దేవుడు. అది బయలు అని మన పెద్దలు, అదే అచలము, అదే బ్రహ్మము అని దాన్ని తెలుసుకోలేరు. కాబట్టి సాంఖ్యము అంటే స్థూల శరీరాన్ని విచారించుకుంటా. అంటే స్థూలం ఎట్లా తయారైంది, నేనంటే మొట్టమొదలు వచ్చేది గుర్తు ఈ యొక్క స్థూల శరీరమే గుర్తుకొస్తుంది. కాబట్టి దీన్ని సాంఖ్యంగా విచారించుకుంటే 24 25 తత్వాలను చక్కగా విచారించి, ఇంకా అట్లా ఇంకా బాగా గొప్పగా అంటే 96 తత్వాలను విచారించుకుంటే ఈ శరీర తత్వం అంతా బయటపడి మళ్ళీ దీన్ని లయ పద్ధతి చేసుకొని, ఇది కూడా శరీరం కూడా జనన మరణాలకు మూలమైనటువంటిది. అంటే జనన మరణములు దేహధర్మమై ఉన్నది. కాబట్టి మళ్ళీ సూక్ష్మాన్ని విచారించుకుంటే, యోగ శాస్త్రాన్ని అనుసరించి విచారించుకుంటే నీ లోపల ప్రాణాయామం మొదలగు ఇటువంటి యోగాలు చేసి, ఓహో నేను జ్యోతి స్వరూపాన్ని చిన్నప్ప, యోగంలోకి వెళ్ళిపోము. అట్లా విచారించుకొని అట్లా ముక్తికాంత ఇదే ప్రధానమైనటువంటిది అని చెప్పి ఎంతో మంది అట్లా ఉన్నారు. అంటే ఆత్మను తెలుసుకోవాలంటే దేహంతో కూడుకున్న ఆత్మను తెలుసుకుంటా అంటే దీనికంటే కొంత మేలు. అంటే ఇది దేహంతో పాటు పోయేదే కదా, ఇది శాశ్వతమైంది కాదు కదా. దేహము అంటే ఫలమాధుర్య వస్తూ ఉంది, అంటే ఫలము లేక మదనాన్ని చూడలేము. కాబట్టి బంగారు ఆభరణాలు ఎట్లా ఉన్నావో అట్లా ఉంది కదా, ఒకదాని నుంచి ఒకటి లేదు కాబట్టి ఇది ఉండేది కాదు అని చెప్పి, ఓహో ఇది కూడా కాదు అని చెప్పి అమనస్కము అంటే నేననేది ఈ మనసు లేని చోటు, మనసు ఉన్నంతసేపు 24వ తత్వం, మనసు ఉన్నంతసేపు శాంతి లేదు. మనసు లేని చోటుకు ఎదిగినప్పుడే శాంతి లభిస్తుంది. అంటే అది ఏమిటి అంటే పరమాత్మ స్థానము, అంటే ఆత్మాతీతం కేవలాత్మ పద్ధతి. అట్లా ఈ అమనస్క స్థితి కూడా చెందినటువంటి వానికే ఈ యొక్క ఆత్మాతీతం కేవలాత్మ దేహో నాస్తి కదాచన ఆస్తి నాస్తి దికో వేద నిర్ణయో నాస్తి సర్వదా, అది అంతటా వ్యాపించినటువంటి అచల పరిపూర్ణ బ్రహ్మము దాన్ని తెలుసుకున్నాడు. మరి అది సాధన ద్వారా తెలియబడుతుందే? తెలియబడదు. మరి ఎట్లా చేస్తుంది అంటే అచలోయం సనాతన. ఈ బోధ అచల బోధ. అచల బోధ ఎక్కడున్నది అంటే సాంప్రదాయ గురువుల దగ్గర ఉన్నది. ఈ సాంప్రదాయం ఎక్కడి నుండి ఎట్లా వచ్చింది అంటే పరంపరను విచారించుకోవాలి గురువును చేరితే. ఈ పరంపర ఎక్కడి నుండి వచ్చింది? దక్షిణామూర్తి నుండి పరంపరగా మహావిష్ణువు, మరి సూర్యుడు, యాజ్ఞవల్కి, జనక, శుక, సాందీప, కృష్ణార్జున, ఉద్ధవులు, వేమన యోగి, మహనీయులంతా కూడా, అంబిక శివ, వేమన యోగి, ఇట్లా పరంపర, శ్రీధర శివరామ దీక్షితులు, అప్పబ్రహ్మం, ఇట్లా పరంపరగా ఈనాడు మన యొక్క పరమానంద శంకరనారాయణ స్వాముల నుండి మన వరకు ఇది పరంపరగా నడుస్తూ ఉంది. అంటే లింకు, ఒక రైలు బండి ఉంది, ముందల ఇంజన్ ఉందంటే ఆ ఇంజన్కి ఎన్ని డబ్బాలు తగిలిస్తే అన్ని డబ్బాలు పోతా ఉంటాయి. ఆ లింకు తగిలించుకోవాలి మనం. ఈ పరంపర అచల బోధ రావాలి అంటే అచల బోధ ఎక్కడి నుండి వచ్చిందో విచారించుకొని ఆ సాంప్రదాయంలో ఉండే గురువులను అనుసరించి ఈ యొక్క బోధ గురుసేవ వలన తెలియబడుతుంది. అందుకే శ్రీకృష్ణ పరమాత్మ అంతటి వారైనా సరే సాందీప మహర్షుల దగ్గర 12 ఏళ్ళు గురుసేవ చేసి వారు చెప్పినటువంటి యొక్క ఆశ్రమంలో చెట్లకు నీళ్లు పోస్తూ, అక్కడ కట్టెలు కొడుతూ, పూజకు పూలు తెస్తూ, అక్కడున్న వచ్చినటువంటి భక్తులకు భోజనాలు పెడుతూ ఎంతో సేవ చేసి ఆ మహనీయుడు అన్నాడు ఈ బోధ తెలుసుకున్నాడు. ఆ బోధ తెలుసుకొని మరి ఆయన ఎంత మహనీయులు, ఎంతో మందికి బోధ చేసింది, ఎంతో మందికి తెలిసింది అర్జునునికి, మరి మహనీయులకు, ఉద్ధవునికి, వీళ్ళ రుక్మిణి మాత కూడా వీళ్ళందరికీ కూడా తెలియజేసింది. మరి ఈనాడు మానవులమైనటువంటి వారికి మనకు కూడా గురువు లేకుండా మనం ఎలా తెలుసుకుంటాము? మనం తెలుసుకోలేము. గురువు అనేది ఒక సాంప్రదాయం, ఒక విధానం, ఒక పద్ధతి, ఒక ధర్మం. అదేమి విడ్డూరం కాదు అది, అది విచిత్రమైన పదం కాదు. గురువు లేకుండా ఎవ్వరు తెలుసుకోలేరు. ఇప్పుడు ఒక కోడలు, ఒక అమ్మాయి అత్త కావాలి అంటే ఒక ఇంటికి వెళ్ళి మరి ఈ ఇంటి నుంచి ఇల్లు మారాల, అడ్రస్ మారుతుంది, ఇల్లు మారుతుంది, వంశం మారుతుంది, అన్ని మారుతుంది. వివాహంతో అన్ని మారిపోతాయి. వేరువారు 1000 మంది పుస్తకట్టినంతలోనే పుట్టింటి గోత్రం బాయ్, ఎంత కావాలన్నా గురుకీలు ఎంత కావాలన్నా ఎంత రంతు చేసి చదువు చెప్పి పంతులయ్యే భావం కాదు. ఈ బోధ ఎంత గొప్పది అంటే ఆ పాఠశాలలో కూర్చుని ఓ బరువు తీసుకొని వరుస క్రమంలో కూర్చోబెట్టి రంతు చేసి బాగా అరిసి బరువు తీసుకొని కొట్టే చెప్పేది కాదు ఈ బోధ. బుద్ధిమంతులకు చెప్పే బోధ ఇది, బుద్ధిహీనులకు అర్థం కాదు. అంటే బుద్ధిహీనులు అంటే ఎట్లా, శిష్యులు ఎట్లున్నారు పెద్దలంటే మైషమేషముల వలె ఉన్నారని శిష్యులు నాయన గారు రాస్తారు. మైషము అంటే దున్నపోతు, అది ఎంత చెప్పినా బుద్ధి రాదు దానికి. దానికి మేషము అంటే మేకలు, మేకలకు పుట్టుకతో వచ్చింది ఆవిడ ఈ లక్షణం. అంటే ఆ వందనము భోగ్యము ఆ పద్ధతులన్నీ ఆ సంస్కారం అంతా పుట్టుకతో వచ్చింది మేషానికి. ఈ దున్నపోతుకు రాదు. అది ఏం చేస్తుంది, ఈ బలరు దున్నపోతులు పోయి ఆ నీళ్ళ గిడిస్తే అది ముందు తాగేదానికంటే ముందే అన్న పోయి ముందు వలురుతుంది. అన్న వండి ఈ పక్క ఆ పక్క వలరి దాంట్లోనే మళ్ళా టాయిలెట్ పోసి అప్పుడు బురద అయినాక మూతి పెట్టి తాగుతుంటారు. అంటే దాని లక్షణం అది. శిష్యుల లోపల కూడా అట్లా ఉంటారు అని చెప్పి పెద్దలు రాసి. మరి మేషము అంటే 100 మేకలు ఉన్నా సరే చిన్న కొలను ఉంటే చుట్టూ రౌండప్ చేసి మోకాళ్ళు ఉంచి మూతి అందులో పెట్టి ఏమాత్రం వండు లేవకుండా నీళ్ళు తాగి మళ్ళీ వెనక లివాడతాయి, దొబ్బవు, వీటిని బట్టి దొబ్బవాయి. తాగిన దగ్గర చూసి ఆ వెనక్కి రాగానే మళ్ళీ ఇవి కూడా పోయి మళ్ళీ తాగుతాయి. అంటే బుద్ధిమంతుల లక్షణం అలా ఉంటుంది, మేషము వలె. ఎంత చక్కగా గురుబోధ లోపల శిక్షణ అనేది సంస్కారం పద్ధతులు లేకపోతే బోధ ఎలా వస్తుంది, ఎట్లా ధర్మం తెలుస్తుంది? అట్లా వేల మందిలో ఒకానొక్కనికి మాత్రమే బోధ పడుతుంది అని చెప్పి కృష్ణ పరమాత్మ చెప్పింది. ఎందుకంటే ఆ లక్షణాలు సంపాదించుకోవాలి మనం కదా. పుట్టుకతో నుండి ఇంకా తిరుగులేదు. లేదు ఇట్లా సజ్జన సహవాసం చేసి సద్గురువుల దగ్గర సేవ చేసి సత్సంగత్యాల్లో పాల్గొంటూ సద్గ్రంథ పఠన చేస్తూ గురుమంత్ర జపం చేస్తూ మన మనసును మంచిదానిగా మార్చుకోవాలి. కష్టపడకుండానే ఎట్లొస్తుంది మోక్షము? గురువు గారు ఇస్తారా? ఒకటి తెచ్చిస్తారా మనకు? ఇది మనం కొనుక్కొచ్చి ఇచ్చేదే, డబ్బులకు వచ్చేదే. గురుసేవ వల్ల, గురుసేవ అంటే ఏంది? వ్యక్తిగతంగా ఒక వ్యక్తికి చేసేది కాదు. గురుసేవ అంటే నీవు విచారించేది అదే, నీ స్నాన సంధ్య అనుష్ఠాన పనులు ఇవన్నీ గురుసేవనే. గురువును మనసులో ఉంచుకొని దానికి సంబంధించిన సాధనలన్నీ కూడా చక్కగా చేయాలి. అందుకే మహనీయులు అంత గొప్పగా మనకు సందేశాన్ని ఇచ్చింది, మహిషమేషములే ఉంటారు అని చెప్పి. అట్లా మహనీయులు ఒకనొకడు మాత్రమే. అట్లా శ్రీకృష్ణ పరమాత్మ అంతటి వాడు కూడా గురుసేవ చేసి తరించినాడు కాబట్టి మానవులమైన మనకు గురువు లేకుండా తరించలేము.
కాబట్టి ఇది సూక్ష్మమైనటువంటిది. వీరు వారు 1000 మంది పుస్తకట్టినంతలోనే పుట్టింటి గోత్రం బాయ్ కదా, అది అబ్బాయి వాళ్ళ వంశమే చెప్తుంది కదా. ఆడికొచ్చి ఆస్తులు మొత్తం ఆమెకే అయిపోతాయి కదా. తల్లిగారు ఆస్తి ఏమైనా వస్తుంది అమ్మాయికి? రాదు కదా. పుస్తకట్టినంతలోనే అక్కడ వేసింది మూడు ముళ్ళ బంధమే కదా, ఇక్కడ కూడా మూడు ముచ్చట్లే కదా. ముక్తికి మూడే మాటలు ఇక్కడ కూడా నువ్వు తరించడానికి. ఏమిటి మూడు మాటలు ఏమిటి ఇక్కడ అంటే స్థూలారంధోతి, సూక్ష్మారంధోతి, ముఖ్య అరంధోతి అనేది మూడు పద్ధతులు ఉంటాయి గురు సాంప్రదాయంలో. ఈ మూడింట్లోనే శిష్యుడు గమనించాలి. ఇక గురువు దగ్గర ముఖ్య అరంధోతి కాడ వీడు గ్రహించలేకపోతే ముక్తి లేదు అని. ఇప్పుడు మొట్టమొదట్లో తల్లి పొత్తిగుడ్డలో వాడు ఏడుస్తున్నప్పుడు అల్లాయి పుల్లాయి చెవుల పుల్లాయి అంటది, హూ అంటది. అంటే అట్లే మా నిద్రపోతాడు వాడు. ఏమంటాడు ఏం మనకి అర్థమే కాలేదు ఆ చిన్నపిల్లోని, కానీ అట్లే నిద్రపోతాడు. హూ ఏం లేదురా అంటే అంతే, ఇంకా హూ ఏం లేదంటే ఇంకా అట్లే నిద్రపోతాడు. చూడ సూచన వేసింది ఆయమ్మ, ఏం లేదనేది తెలియదు, ఆమెకి తెలియదు, వీనికి తెలియదు. అయినా ఆ మాటలో ఉండే పవర్ అట్లే నిద్రపోయింది వాడు. మరి అట్లే వాడు పెరిగి పెద్దగా అయిన తర్వాత 24 ఏళ్ళ వయసు వచ్చినాక వివాహ సందర్భంగా వివాహ తంతు మొత్తం అయిపోయిన తర్వాత అరుంధతి నక్షత్రం చూపెడతాడు, సూక్ష్మ అరుంధతి. మరి అప్పుడు అరుంధతి కనబడిందా ఆయనకి? పెళ్లి సందర్భంగా అరుంధతి దర్శనం చేస్తారు. అరుంధతి అంటే ఎవరామె? అరుంధతి ఎవరామె? మతంగ మహర్షి యొక్క కూతురు. ఆయన పెంచుకుంటాడు మతంగ మహర్షి దగ్గర. ఆయన ఎవరికి ఇస్తాడో పెళ్లి చేసుకోరు ఆయన, ఎవరంటే అట్లా వాళ్ళని. ఆమె అంత మహాజ్ఞాని కాబట్టి ఎవరైతే నా ప్రశ్నకు సమాధానం చెప్తారో వాళ్ళని మాత్రం వివాహం చేసుకుంటా అంటారు. ఏం చెప్తుంది? ఈ సృష్టిలో ఆరని జ్యోతి ఏదైతే ఉందో దాన్ని చెప్పిన వారికే, దాన్ని చూపిన వారికే నేను వివాహం చేసుకుంటాను. ఆరని జ్యోతి అంటే ప్రకటిస్తుంది అట్లా. ఆరని జ్యోతి ఏముండవచ్చు అని చెప్పి అనేక మంది వచ్చి చెప్తారు. ఆరని జ్యోతి ఏంటంటే అందరూ ఎన్ని జ్యోతులు చెప్తారు, ఇంకోటి తైల జ్యోతి అని, ఇంకో కరాణ జ్యోతి అని, ఇంకోటి మరొకటి అని చెప్తారు. ఇవన్నీ కాదు అంటుంది. కొంత జ్ఞానులు వచ్చి ఆత్మ ఆరనటువంటిది, ఆత్మ ప్రకాశవంతమైనటువంటిది, సమస్త జీవులకు ఆధారమై ఉన్నది కాబట్టి ఆత్మ ఆరని జ్యోతి అని చెప్పి ఆత్మ జ్ఞానులంతా కూడా ఆత్మనే ఆరని జ్యోతి అని చెప్పినారు. అంటే ఆమె అట్లా కూడా ఆత్మ అనాత్మతో పాటు పోయేదే కదా, కుండ లేకుండా నీరు ఉండదు కదా, ఆభరణాలు లేకుండా బంగారు లేకుండా ఆభరణాలు కావు కదా, పండు లేకుండా రసాన్ని తెలుసుకోలేరు కదా, శరీరం లేకుండా ఆత్మను కూడా ఉండదు కదా, కాబట్టి ఇది కూడా ఆరిపోయేదేనండి అని చెప్పేస్తారు.
ఇంకా ఏముండవచ్చును, ఇంకా నాకు నా కూతురుకి వివాహం చేసుకునే వరుడే దొరకడా, ఇంకా ఈ సభలో ఎవరు లేరా, ఆరణి జ్యోతి చూపెట్టేటువంటి మహనీయుడు లేడా అని చెప్పి ఆయన బాధపడుతుంటాడు. అంటే కూతురుకు కన్నటువంటి యొక్క తండ్రుల బాధ, ఎందుకంటే అటువంటి వరం తెచ్చిపెట్టాలి. ఆమె అంత గొప్ప నీ యొక్క ఉన్నతమైనటువంటి స్త్రీగా అరుంధతి. అప్పుడు ఈ వశిష్ఠ మహర్షికి ఎన్ని సంవత్సరాలు, 80 ఏళ్ళ వయసు అంట వశిష్ఠ మహర్షికి. అంటే 80 ఏళ్ళ వయసు ఉన్నటువంటి వాడు పెళ్లి చేసుకోనికి ఆమె 16 ఏళ్ళు ఆమె వయసు, 16 ఏళ్ళ వయసు అమ్మాయి నేను 80 ఏళ్ళ వయసు ఉన్నటువంటి వాడు చెప్పినా వివాహం చేసుకుంటుందంటనా అడగండి అని. అంటే ఒక ఆయన తీసుకుపోయి సందేశం ఇస్తాడు ఆ తండ్రికి, 16 ఏళ్ళ వయసు ఉంది కదమ్మా, 80 ఏళ్ళ వాళ్ళు చెప్పినా కూడా నువ్వు ముసలాయనను కూడా చేసుకుంటావా అమ్మా, 3 రోజులు బతికినా చాలండి నాకు, అడ్డమైన వాడిని చేసుకొని ఇబ్బందులు పడేదానికంటే అటువంటి మహాత్మం చేసుకొని నేను సేవ చేసుకుంటా, ఓకే వాళ్ళ పాద సేవ చేసి జీవిస్తా అంటారు. అట్లా 80 ఏళ్ళ వయసు కలిగినటువంటి వాడైనా సరే అని వశిష్ఠ మహర్షి దగ్గర వశిష్ఠ మహర్షిని అంగీకరించి దానికి సమాధానం చెప్తాడు. అప్పుడు ఏం చెప్తాడు? ఆత్మాతీతం కేవలాత్మ దేహో నాస్తి కదాచన, ఆత్మకు అతీతమైనటువంటిది. దేహో నాస్తి అంటే దేహం లేదు దానికి, కేవలం ఆత్మ మాత్రమే, అది అచలము, అది అంతటా వ్యాపించి. అస్థి అంటే ఉంది అని కానీ, నాస్తి అంటే లేదని కానీ, తికో వేదో అంటే వేద సారాంశం అంతా కూడా విచారించిన దాన్ని గ్రహించలేదు. వేదాలు అన్ని సారాంశం అంతా కూడా నేతి నేతనే వాక్యం కూడా దాన్ని తెలుసుకోలేదు. వేదాలను మొత్తం విచారించిన దొరకనటువంటిది అది. వేదాతీతం, అది వేదాంత పద్ధతి. ఎంత గొప్పగా చెప్పిండు మహానీయుడు. నిర్ణయం నాస్తి సర్వదా, నిర్ణయించలేనటువంటిది, ఎరక దాన్ని నిర్ణయించుకోలేదు. అదే అచలం, అదే ఆరణి జ్యోతి అని ఆ మహనీయుడు సెలవిస్తే అప్పుడు వరమాల వేస్తుంది కదా. అరుంధతి, అరుంధతి అంటే ఏం? అరుంధతి అంటే, అరుంధతి అంటే అట్లా వ్యక్తి కాదు, అది ఆరణి జ్యోతి. అది అంతటా ఉంది, అదేమని కనబడుతుంది. ఆడ గ్రహించలేదు వీడు సూక్ష్మారంధతి. ఇంకా అక్కడ కూడా కాలేదు కాబట్టి గురువు దగ్గర వచ్చింది వీడు. ఎవరికో గురువు దగ్గర వచ్చేవాడు వేల వందల మందిలో ఎవడో వస్తారు గురువు దగ్గర, పెళ్లి చేసుకున్న గురువు దగ్గర వస్తారు. అయ్యగారేమో చెప్పినాడు, కానీ వీడు అక్కడ అదే మాయల పడిపోయిండు, వ్యామోహం పడి, భార్య వ్యామోహంలో పడి, పిల్లలు కానీ పిల్లలకు డబ్బు ఇంకోటి మరోటి ఈశనాత్రయాలు తగులుకున్నాయి. దానిశన అంటే భార్యను చేసుకునుట, ధనిశన అంటే ధనం సంపాదించుట, పుత్రీశన అందులోనే మునిగిపోయినాడు. వాడు. మూడు కాలంలో దాటలేరండి ఇలా మూడ జనులు, మూడు కాలంలో దాటలేరండి. మూడు కాలంలో దాటలేకను ఈడ పింగళ మధ్య మందున కూడిపడి సరాస్పదని మాయం దాటలేరు ఎవరు కూడా.
వేడుకతో హరినామమును ఒక నావ చేసుక ఏడు కొండలు దాటిపోగల వారు ఎవ్వరు నూటికొక్కరు, మూడు కాలువలు దాటలేరని చెప్పి బ్రహ్మంగారు కూడా అదే మాట. అంటే ఈశనత్రయంలో మునిగిపోతా ఉంటారు వీళ్ళంతా కూడా భార్య. ఎవడో ఒకడు అటువంటి యొక్క స్పర్శ తగిలి ఈ సత్సంగాల్లో పాల్గొని వాళ్ళందరి మాటలు విని మనం కూడా ఏదో ఆత్మను మన మానవుడై పుట్టినందుకు మానవులం కావాలి కదా, తెలుసుకోవాలి దైవాన్ని అనే కోరిక కలిగినటువంటి వాడు గురువు దగ్గర వస్తాడు. గురువు దగ్గర వచ్చి కూడా చివరి అప్పుడే చెప్పరు కదా, అది అర్థం కాదు కదా వీనికి, వీడు ఇంతలా అనే సృష్టి మాయలో పడిపోయినాడు కాబట్టి ఈ మాయను గెలవాలి అంటే గురుసేవ చేయాలి. గురుసేవ చేస్తేనే ఆ గురుసేవలో నేననే అహం చస్తుంది. ఇక్కడ నేననే అహం ఉన్నోనికి అర్థం కాదు. ఈ గజేంద్ర మోహన్ మోక్షం లోపల ఈనాడు ఇందాక చెప్పినాడు ఆంజనేయ స్వామి వారు. అంటే ఈ ఏనుగు కూడా 1000 ఏనుగుల గుంపుకు అది నాయకత్వం. అన్ని 1000 ఏనుగులకు అది ఒక మదించినటువంటి వేణు పెదమనిషి అనమాట. మరి అది అన్నిటికీ ఆ మడుగుల దొర్రి ఆ నీళ్లు తొండంతో తీసినప్పుడు ఎండ్రకాయలు చేపలు ఎన్నో దాన్ని వచ్చి ఇట్లా చల్లినప్పుడు ఎంతో ఆయాసపడ్డాయి. అంటే ఇక్కడ ఆశ అనే మడుగు, మానవుడు ఆశ అనే మడుగు, మరి మోహం అనే ముసలి బట్టి అహంకారం అనే ఏనుగు పడుతుంది. ఇందులో కూడా ఈ సంసారం అనేది కూడా అందే, ఎక్కడో లేదు, భారతం అంతా కూడా నీ లోపలనే ఉంది విచారించుకుంటే. ఆశ అనేది మడుగు, ఆశ అనే మడుగులకు దిగినాము. మోహం అనేది ముసలి వచ్చి పట్టింది, ఇంకా వదులుకోలేము. ఆశకు పోయి మోహం అధికమైపోయింది. నేనే విడిస్తానా, సాధించే తీరుతా, ఇంకా నేను ఏదేమైనా సరే సాధించే తీరుతా అనేది అహం. ఈ నేననే అహం కావాలంటే ఈ గురుసేవల్లే ఈ అహం చస్తుంది. అహంకారం చచ్చినటువంటి వానికే ఈ యొక్క మూడో భావం గురు సూచన ముఖ్యారంజ్యోతి దర్శనమైంది. ముఖ్యారంజ్యోతి దర్శనం ఎప్పుడైతే అయ్యిందో ఈ ఎరక పారిపోతుంది. ముక్తికి మూడే సూత్రాలు ఇక్కడ. కాబట్టి ఈ విధంగా మహనీయులు మనకు తెలియజేస్తారు. గురువుల ద్వారానే మనకు నిజం తేటతెల్లం అయిపోతుంది, జన్మరహిత మార్గానికి దగ్గర అవుతాం. కాబట్టి ఇట్టి దానికి మనం ఈనాడు ఎన్ని జన్మల పుణ్యఫలమో ఈ గురు సాంప్రదాయం శ్రీమన్నారాయణ గురుపీఠం చాలా గొప్పనైనటువంటిది. ఈ పీఠ సాంప్రదాయం లోపల మనం శిష్యులుగా ఉండడం ఇంకా గొప్పది, దాన్ని నిలుపుకోవడం ఇంకా గొప్పది. ఎంతో కష్టపడి పెద్దల దగ్గర పోయి తెలుసుకొని మనందరం తరించాలని చెప్పి కోరుకుంటూ ఈనాటి కార్యక్రమానికి అందరు కూడా చక్కగా సహకరించి చేసినారు. ఇప్పుడు తర్వాత భజన కార్యక్రమం ఉంటుంది. తపలిస్ట్ గారు.